ఓ గ్యాంగ్స్టర్ కు పోలీసులే ఉద్యోగం ఇచ్చారు. అంటే ఏదో సీక్రెట్ ఆపరేషన్ కోసం కాదు, ఓ గ్యాంగ్స్టర్ తెలివిగా పోలీసు ఉద్యోగంలో చేరాడన్నమాట. మరి గ్యాంగ్స్టర్ ని ఎలా చేర్చుకున్నారు? మరి అంతైనా గ్యాంగ్స్టర్ కదా, ఊరు పేరు మార్చేశాడు, నకిలీ సర్టిఫికెట్లతో దర్జాగా పోలీసు ఉద్యోగం కొట్టేశాడు. అప్పటి వరకు తన కోసం వెతికిన పోలీసులతోనే ముప్పై నాలుగేళ్లు జాబ్ చేశాడు. హత్యలు చేసిన వ్యక్తి ఇలా పోలీసు అవడం అంటే సినిమాలోనే కుదురుతుంది అనుకుంటున్నారా? కానే కాదు. యూపీలో ఉండే Nandlal solid cinema style life script ని రాసేశాడు. భాషలో రజనీకాంత్ రేంజ్ లో ఎస్పీకే జలకిచ్చాడు. ఆ కరుడు కట్టిన ఫైల్ తీస్తే కానీ మనోడు కరుడు కట్టిన గ్యాంగ్స్టర్ అని తెలియలేదు. మరి ఆ నందలాల్ ఎలా దొరికాడు? అసలు ఏం జరిగిందనేది ఈ స్టోరీలో చూద్దాం. అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. నందలాల్ అనే వ్యక్తి పదవ తరగతి పాస్ అయ్యాడు. ఆ సమయంలోనే హోంగార్డ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడింది. పెద్దగా ఆ రోజుల్లో జీతం లేదు, అయినా కూడా పద్ధతిగా బతకాలనుకున్నాడు నందలాల్. ఇతను ఒకప్పుడు గ్యాంగ్స్టర్, అసలు పేరు నగ్డు, కానీ నకిలీ పేరైన నందలాల్ అని పెట్టుకుని జాబ్కు అప్లై చేశాడు. ఆ తర్వాత అతను ఎంపికయ్యాడు. పెద్దగా హోంగార్డ్ జాబ్కు పోటీ కూడా లేదు. దీంతో మూడు నెలల శిక్షణ అనంతరం ఓ చోట పోస్టింగ్ వచ్చింది. అలా హాయిగా డ్యూటీ చేయడం మొదలు పెట్టాడు నందలాల్. ఒకప్పుడు తన వెనుక పోలీసులు వెంట పడితే తానే పోలీసుగా మారిపోయాడు. షాకింగ్ విషయం ఏంటంటే చాలాసార్లు పాత గ్యాంగ్స్టర్లపై చర్చ జరిగినప్పుడు ఈ నందలాల్ పేరు కూడా చర్చకొచ్చింది. కాకపోతే పేరు వేరు, నగ్డు. ఇక పోలీసులు పాత గ్యాంగ్స్టర్లను ఏరివేయాలని భావించినప్పుడు వీడి గురించి కూడా మనం నిఘా పెట్టాలని చెప్పారు. అంతేకాదు, నందలాల్కు కూడా పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. చిత్ర విచిత్రమైన విశేషం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి మోహన్ నగర్ పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్నాడు. అతని మీద కేసులతో పాటు ఓ ఫోటో కూడా పోలీస్ స్టేషన్లోనే ఉంది. అది కూడా తాను పనిచేసే పోలీస్ స్టేషన్ కు పక్కనే రాణికి సరై పోలీస్ స్టేషన్లో ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు హత్యలు, ఎనిమిది దోపిడీ కేసులు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు, అధికారులు, రాజకీయ నేతల బందోబస్తుకు వెళ్ళినప్పుడు అదే పోలీస్ స్టేషన్ సిబ్బందితో కూడా ఎన్నో వేల సార్లు డ్యూటీ చేశాడు. కానీ ఈ నందలాల్ను మాత్రం పట్టుకోలేకపోయారు. ఇక తనకు మాత్రం తెలుసు పోలీసులు ఈ గ్యాంగ్స్టర్ నగ్డు కోసం వెతుకుతున్నారని. చివరకు ఫోటోలు చూసినా కూడా ఎదురుగా ఉన్న ఈ గ్యాంగ్స్టర్ ను గుర్తించలేదు. చాలా తెలివిగా ఉన్నతాధికారులు గ్యాంగ్స్టర్ నగ్డు గురించి చర్చ జరిగినప్పుడు బయటకు వెళ్లిపోయేవాడు. ఎన్నోసార్లు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉన్నతాధికారుల ముందు నిలబడ్డాడు. తన గురించి చర్చిస్తుంటే పక్కనే ఉండి వినేవాడు. కానీ మొహం కనిపించకుండా తలను కిందకి దించేసేవాడు. ఎందుకంటే హోంగార్డు పేరు నందలాల్, వాళ్ళు వెతికేదేమో నగ్డు, కాబట్టి పెసరంత అనుమానం కూడా రాలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఓ అజ్ఞాత వ్యక్తి పోలీసులకు ఫోన్ చేసి మీ డిపార్ట్మెంట్లో ఓ గ్యాంగ్స్టర్ జాబ్ చేస్తున్నాడు, మీరు అతన్ని గుర్తించండి అని కాల్ చేశాడు. తన ఫ్రెండ్ సెల్ నుంచి కాల్ చేశాడు ఆ వ్యక్తి. కానీ సినిమా ఫక్కీ రేంజ్ లో ఆ సమయంలో కాల్ ఎత్తింది నందలాలే. అయితే నందలాల్ తెలివిని చూస్తే మీరు కూడా షాక్ అవుతారు.
ఫోన్ చేసినప్పుడు అవతల వ్యక్తితో మీరు చెప్పేది నగ్డు గురించే కదా అన్నాడు. అతని మీద ఉన్న కేసులన్నీ కోర్టు కొట్టేసింది. గ్యాంగ్స్టర్ నుంచి రౌడీ షీట్ వరకు అన్నీ ఎత్తేశారు. మీరు తప్పుడు సమాచారం ఇస్తే మీ మీద కేసు పెడతాం, మీ నంబర్ మా దగ్గర ఉంది, మా ఎస్ఐ వస్తున్నాడు మాట్లాడమని చెప్పాడు. కానీ ఈ నందలాలే ఏకంగా గొంతు మార్చేసి చెప్పండి అన్నాడు. ఇలాంటి చిల్లర విషయాలు ఫోన్లో చెప్పొద్దు, ఫోన్ పెట్టే అని దబాయించాడు ఎస్ఐ రేంజ్లో. దీంతో నందలాలకు మాత్రం సీన్ అర్థమైంది. అయితే ఆ అజ్ఞాత వ్యక్తి మాత్రం అస్సలు వదిలిపెట్టలేదు. ఎందుకంటే అతని బాధ అతనిది. కొన్నాళ్లకు ఆ తర్వాత ఆ అజ్ఞాత వ్యక్తి డిఐజీ వైభవ్ను కలిశాడు. నందలాల మీద కంప్లైంట్ చేశాడు. మీ డిపార్ట్మెంట్ లో నగ్డు అనే గ్యాంగ్స్టర్ హోంగార్డ్ గా పనిచేస్తున్నాడు, ముప్పై నాలుగేళ్ల నుంచి డ్యూటీ చేస్తున్నాడు. ఇప్పుడు అతని పేరు మార్చుకున్నాడు, అతని పేరు నందలాల్. అతని మీద ఎన్నో హత్య కేసులున్నాయి, దోపిడీలు కూడా చేశాడు. మీ పోలీసులను కూడా ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి తొంభై వరకు వచ్చపోయించాడు. కానీ ఇప్పుడు అతనే పోలీస్ అయ్యాడు. కావాలంటే విచారణ చేసుకోండి, కానీ తన పేరు మాత్రం బయటకు రావద్దని డిఐజీ వైభవ్ కృష్ణకు చెప్పాడు ఆ అజ్ఞాత వ్యక్తి. దీంతో డిఐజీ వెంటనే ఎస్పీ హేమరాజ్ మీనాకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. చాలా జాగ్రత్తగా ఈ కేసును హ్యాండిల్ చేయాలన్నారు. అయితే ఏమీ తెలియనట్లే మామూలుగా ఇన్స్పెక్షన్కి వెళ్ళాడు అజంగఢ్ ఎస్పీ హేమరాజ్ మీనా. అక్కడ రాణి సరాయ్ పోలీస్ స్టేషన్ లో పాత గ్యాంగ్స్టర్స్ ఫైల్స్ ఇవ్వమని ఆదేశించారు. అయితే పాత వాటిని స్కాన్ చేసి డిజిటైజ్ చేశాం సార్, మీకు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పారు ఎస్ఐ. లేదు, తనకు పాత గ్యాంగ్స్టర్స్ ఒరిజినల్ ఫైల్ కావాలన్నారు ఎస్పీ. చివరకు దుమ్ము దులిపి బయటకు తీశారు. అప్పుడే అజగఢ్ను ఉచ్చపోయించిన గ్యాంగ్స్టర్ నగ్డు ఫైల్ చూసి షాక్ అయ్యాడు. చిన్న ఫోటో మాత్రమే ఉంది, అది కూడా ఫోటోకు పిన్ కొట్టారు. మొత్తం ఎనిమిది కేసులున్నాయి. కానీ నాలుగు కేసుల్లో ప్రమేయం ఉన్నట్లు ఆధారాలు కూడా ఉన్నట్లు రాసి ఉంది. ఇక దోపిడీలు కూడా చాలానే చేశాడు. అయితే ఇతన్ని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు చాలా రోజులుగా వెతికాయి, కానీ దొరకలేదు. బహుశా అతను చనిపోయి ఉండొచ్చని కంక్లూజన్ ఫైల్ మీద రాశాడు నాటి ఎస్ఐ. ఇప్పుడు అతను రిటైర్ అయి వృద్ధాప్యంలో ఉన్నాడు. ఇక నందలాల్ లేటెస్ట్ ఫోటోను తెప్పించుకొని చూశాడు ఎస్పీ. కానీ గుర్తించలేనంతగా ఉంది. ఎందుకంటే ఇరవై ఐదేళ్ల యువకుడికి నేటికి ఫోటో లింకు లేకుండా ఉంది. పైగా నందలాల్ వయసు నేటికి రికార్డుల్లో ఆధార్లో చాలా తక్కువ వయసే ఉంది. కేవలం పంతొమ్మిదేళ్లకే ఉద్యోగం సంపాదించినట్లుగా రికార్డ్స్ కెక్కింది. వాస్తవానికి ఇప్పటికే వయసు యాభై తొమ్మిదేళ్లు ఉండాలి, రిటైర్ కావాలి. కానీ ఇంకా డ్యూటీలో యంగుగా ఉన్నాడు. అతన్ని చూస్తే ఎవరో నమ్మరు కూడా. వెంటనే ఆ ఫైల్ తీసుకొని హోంగార్డ్ గా నందలాన్ని పనిచేస్తున్న మోహన్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు ఎస్పీ. ఈ రెండు స్టేషన్ల మధ్య దూరం కేవలం పదిహేను కిలోమీటర్లే. ఇక ఆ రోజు రాత్రి డ్యూటీలో హోంగార్డ్ నందలాల్ ఉన్నాడు. ఎస్పీ రాత్రి సమయంలో స్టేషన్కి రావడంతో అంతా వణికిపోయారు. ఎస్ఐ, సిఐ, డిఎస్పీలంతా కూడా పరుగునక్కడకు చేరుకున్నారు. వారందరినీ నిలబెట్టిన ఎస్పీ హోంగార్డ్ నందలాలను కూర్చోమని చెప్పారు. భయపడుతూ నందలాల్ కూర్చోలేదు. నేను చెబుతున్నాను కూర్చోవాలని ఆదేశించారు ఎస్పీ. దీంతో భయంగానే కూర్చున్నాడు నందలాల్. ఆ వెంటనే గ్యాంగ్స్టర్ నగ్డు ఫైల్ ని అతని ముందు పెట్టాడు ఎస్పీ.
ఇతను నీకు తెలుసా అని అడిగాడు. దీంతో నందలాల్కు సీన్ అర్థమైపోయింది. ఏమీ మాట్లాడలేదు. నిజం చెబితే అరెస్ట్ చేసి జైలుకు పంపుతాను, లేదంటే ఇదే రాత్రి సమయంలో ఎన్కౌంటర్ అవుతావు, స్పెషల్ టీం కూడా దారిలో ఉంది, నీ ఇష్టం, నిన్ను స్పెషల్ టీంకు అప్పగిస్తాను, వాళ్లే కాల్ చేసి శవాన్ని కూడా నగ్డు శవంగా చూపిస్తారని భయపెట్టారు. దీంతో లేచి నిలబడ్డ నందలాల్ నేనే నగ్డుని సారన్నాడు. అంతే, అక్కడున్న ఎస్ఐ, సిఐ, డిఎస్పీలకు చెమటలు పట్టాయి. నువ్వు గ్యాంగ్స్టార్ నగ్డువా అన్నారు. ఎవరో కూడా నమ్మనే లేదు. చివరకు నేనే సార్, అసలు పేరు నగ్డు, నందలాల్గా మార్చుకున్నాను. నేను చదివింది నాలుగో తరగతే, కానీ నకిలీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్తో జాబ్ సంపాదించాను. గ్యాంగ్స్టర్గా ఉంటే నన్ను చంపేస్తారన్న భయంతో పోలీస్ డిపార్ట్మెంట్లోనే జాయిన్ అయ్యానని చెప్పి మరో షాక్ ఇచ్చాడు ఈ నగ్డు అలియాస్ నందలాల్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి దారి దోపిడీలు చేశాడు, ప్రత్యర్థులను చంపాడు. మొత్తం ఎనిమిది హత్య కేసులున్నాయి. నగ్డు పేరు చెబితే పెద్ద రాజకీయ నాయకులు కూడా వణికిపోయేవారు. రాత్రి సమయంలో గ్రామంలోకి ఎంటర్ అయ్యాడంటే తన గ్యాంగ్తో కలిసి అరాచకాలు సృష్టించేవాడు, దర్జాగా దోచుకుని వెళ్లిపోయేవాడు. కానీ చాలా ఏళ్ల తర్వాత నగ్డు పేరు బయటకు వచ్చింది. ఈలోపే తెలివిగా పేరు మార్చుకుని హోంగార్డ్ అవతారం ఎత్తి ఉత్తమ పురుషుడిగా మారిపోయాడు. అయితే నీ గురించి అసలు మాకు ఎలా తెలిసిందో నీకు తెలుసా అని ఎస్పీ అడిగితే మా మేనల్లుడు ఫిర్యాదు చేసి ఉంటాడని పక్కాగా గెస్ చేశాడు నగ్డు. అవును, ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో కాదు, ఈ నగ్డు అలియాస్ నందలాల్ మేనల్లుడే. దీంతో పోలీసులు ఏమీ మాట్లాడలేదు. ఈ నందలాల్పై విచారణ చేయగా పేరు ఊరే కాదు, తల్లిదండ్రుల పేర్లు కూడా తప్పేనని తేలింది. అన్ని నకిలీ సర్టిఫికెట్లే. వాటితోనే కొత్త ఐడెంటిటీలు సంపాదించాడు. హాయిగా భార్యా పిల్లలతో సంసారం చేస్తున్నాడు. అయితే సొంత గ్రామంలో తన తండ్రికి చెందిన భూములున్నాయి. వాటి విలువ ఇప్పుడు భారీగా పెరిగింది. ఆ క్రమంలోనే తనకు వాటా కావాలని సోదరుచ్చి డిమాండ్ చేసింది. కానీ ఆస్తి కోసం వారిని బెదిరించాడు నందలాల్. నా కడ్డొస్తే చంపేస్తానన్నాడు. చివరకు బంధువులంతా కలిసి ఓ ఎకరం ఇప్పించేందుకు ఒప్పించారు. కానీ తనకు నాలుగు ఎకరాలు కావాలని అతని మేనల్లుడు గొడవకు దిగాడు. తానెవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోమని సవాల్ చేశాడు నందలాల్. కానీ మేనల్లుడు తెలివిగా తన మామ మీద ప్రతీకారం తీర్చుకునేందుకు గ్యాంగ్స్టర్ నగ్డు మీ డిపార్ట్మెంట్లో ఉన్నాడని ఫిర్యాదు చేశాడు. కానీ అతని పేరు బయటకు రావద్దనుకున్నా కూడా తెలిసిపోయింది. ఇక నగ్డు కూడా విషయం తెలుసు, తన మేనల్లుడే చెప్పి ఉంటాడని. దీంతో నందలాల్ను గ్యాంగ్స్టర్ యాక్ట్ కింద అరెస్టు చేశారు పోలీసులు. ఇక నిజంగానే అతను నకిలీ సర్టిఫికెట్లతో మోసం చేశాడా, లేదంటే నాడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారెవరైనా సాయం చేశారా అనేది విచారణ చేస్తామన్నారు ఎస్పీ. తాము కూడా నమ్మలేకపోతున్నాం, ఓ హంతకుడు గ్యాంగ్స్టార్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడని అస్సలు ఊహించలేదు. ఎవ్వరూ ఎందుకు పట్టుకోలేదు అంతు చిక్కడం లేదన్నారు ఎస్పీ. అయితే అతని అనుచరుల గురించి విచారించగా నాకెవరో ఫ్రెండ్స్ లేరు, నేనొక్కడనే చేశానని తన ఫ్రెండ్స్ ని కాపాడాడు నందలాల్. ఎందుకంటే ఎన్నాళ్ళు తన పేరును వారు రహస్యంగా ఉంచారని కాబోలు. అయితే నందలాల్కు మంచి ఇమేజ్ ఉంది. ఉన్నతాధికారులు కూడా నందలాల్ సిన్సియారిటీ చూసి జీతం కూడా బాగానే పెంచారు. ఈ లోపు చదువు నేర్చుకుని సీనియర్ హోంగార్డుగా విధులు నిర్వహిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది. తప్పు చేస్తే శిక్ష అనుభవించక తప్పదు కదా. అదే ఇప్పుడు జరిగింది. కర్మ శిక్షించింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.